హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం ఉంటుందండి, ప్లీజ్ అండి. ఇప్పుడు మనం ఇంట్లో పంజాబీ డ్రెస్సులు కొనుక్కుంటాం కదండి, అయితే ఒక్కొక్కసారి పంజాబీ డ్రెస్సులు మనం ఎక్కువగా వాడకుండానే ఆ డ్రెస్సులు మనకు tight అయిపోతాయి అన్నమాట. ఆ tight అయిపోయిన పంజాబీ డ్రెస్ని మనం తీసేయాలంటే మనకు మనసు ఒప్పదు, ఎందుకంటే కొత్త డ్రెస్సు ఎంతో ఇష్టపడి పంజాబీ డ్రెస్ కొనుక్కుంటాం కదండి, అందుకని మనం ఆ డ్రెస్ని తీసేయలేమన్నమాట. అయితే ఇప్పుడు ఆ డ్రెస్ని మనం చిన్నపిల్లలకి మనం పంజాబీ డ్రెస్ లాగా ఎలా కుట్టుకోవాలి అనేది చూద్దామండి ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు పై టాప్ కట్ చేసామండి, మనం ఇరవై ఒక్క ఇంచు పెట్టుకున్నాం అనమాట. సైడులేమో పన్నెండు ఇంచులు పెట్టుకున్నామండి. మీరు కట్ చేసుకునే మ్యాక్సిమం ఇరవై ఒక్క ఇంచి ఆ సైజు వాళ్ళకైతే సరిపోద్దండి. నేను తీసుకున్న పంజాబీ డ్రెస్ అయితే మాత్రం ఆ సైజు పిల్లలకి సరిపోతుంది, నేను అందుకని ఆ సైజే కట్ చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కట్ చేసామన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి స్టోన్స్ వచ్చినాయండి ఆ డ్రెస్కి. ఈ స్టోన్స్ మనకి నెక్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఆ స్టోన్ అనేది లేకోకుండా నెక్ వరకు స్టోన్స్ తీసేసుకోండి, లేదంటే కనుక సూదులు ఇరుగుతాయండి ఆ స్టోన్ పడి. ఇప్పుడు మనం ఎంతో ఇష్టంగా కొనుక్కుంటాం కదండి డ్రెస్ అనేది, ఆ డ్రెస్ మనం తీసేయాలి అని అంటే నిజంగా మనకు అసలు దాని మీదే ప్రాణం పీకుతూ ఉంటుంది అనమాట. ఈ డ్రెస్ నిజంగా నాకు పడితే బాగుండు అది ఇదని. ఇక కొన్ని డ్రెస్సులు అయితే పట్టవన్నమాట, వాటి కొత్తదనం కూడా పోదు. ఇక మనం సర్లే ఇంకేం చేద్దాం ఏంటి, ఏదో రకంగా యూజ్ అయితే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి, వేస్ట్ అవ్వకోకుండా. అందు గురించి ఏంటంటే ఈ చిన్న పిల్ల సైజు డ్రెస్ అనేది మనం స్టిచ్చింగ్ చేసుకుంటే చిన్నపిల్లలకి వేయడానికి చాలా బాగుంటుంది అనేసి స్టిచ్చింగ్ అనేది చేయడానికి కటింగ్ చేస్తాం అనమాట. చూడండి, ఫ్రంట్ నెక్ మనం మోడల్ కట్ చేస్తే కొంచెం బాగుంటుంది కదండి మనకు కూడా, అందుకనేసి మోడల్గా కట్ చేస్తున్నాం అనమాట. ఈ బ్యాక్ నెక్ అనేది మనకి ఎంత అవసరమో అంతవరకే మెడ కట్ చేసుకోండి మీరు మీ ఐడియాని బట్టి. చూడండి, ఫ్రంట్ ఈ విధంగా వస్తుంది అనమాట పంజాబ్ డ్రెస్. ఈ నక్కు అనేది వస్తే బాగుంటుంది అనేసి ఈ మోడల్గా కట్ చేసాం అనమాట. మీకు ఇంకా వేరే మోడల్ ఏదన్నా కట్ చేయాలి అనే ఐడియా ఉంటే కనుక మీరు వేరే మోడల్ అయినా కట్ చేసుకోవచ్చు. అట్లాగే బ్యాక్ నెక్ కూడా అంతేనండి, స్క్వేర్ నెక్ పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా నెక్ ఇంకొంచెం డీప్ నెక్ పెట్టేసుకొని థ్రెడ్స్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఇక కానీ ఈ విధంగా అనేది మనకి డ్రెస్ అనేది వేస్ట్ అవ్వకోకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ మెడ అనేది ఇట్లా ఉంది, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అండి.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ ఎందుకంటే చిన్న హ్యాండ్సే పెట్టామండి, చిన్నపిల్ల కదా, ఒక ఫోర్ ఇయర్స్ పాపకండి ఈ డ్రెస్ కుడుతుంది మేము. చిన్న హ్యాండ్స్ అయితేనే బాగుంటాయి అనేసి మేము చిన్న హ్యాండ్సే కట్ చేసాం. ఫుల్ హ్యాండ్స్ అయినా వస్తాయి, కాకపోతే మేము చిన్న హ్యాండ్సే బాగుంటాయి అని ఇలానే కట్ చేస్తాం అనమాట. మీరు maximum four years five years పాప వరకు సరిపోతుందండి డ్రెస్ అనేది. చూసారు కదా, హ్యాండ్ సంక దగ్గర సరిపోయింది. ఇప్పుడు ప్యాంట్ కట్ చేసుకుందామండి. ప్యాంట్ అనేది ఎట్లా అంటే ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదండి, ఆ హ్యాండ్స్ దగ్గరైనా ప్యాంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు కింద పార్ట్ పై పార్టు టాప్ వరకు తీసుకున్నాం కదండి, ఇంకా కింద సగం క్లాత్ మనకు మిగిలే ఉందండి. ఆ సగం క్లాత్ దగ్గర మేము ప్యాంట్ తీసామండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఇంత మంచి డ్రెస్సు ఇట్లా పక్కన పడేయాల్సి వస్తుంది, అసలు ఎట్లా ఏంటి అని అని ఆలోచిస్తుంటే నాకు ఈ ఐడియా వచ్చిందనమాట. ఎందుకు డ్రెస్ అనవసరంగా వేస్ట్గా అట్లా వదిలేయడం, చిన్నపిల్లలకి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది కదా అనేసి నేను ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనమాట. మనకి ఏదైనా సరే వేస్ట్ పోతే మనకు చాలా బాధగా ఉంటుందండి. ఇదే మనం దేనికో దానికి యూజ్ చేస్తే కనుక మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లానే అనిపించిందండి నాకైతే మాత్రం. ఈ ప్యాంట్ కాళ్ళకు మాత్రం కుచ్చులాగా పోస్తే బాగుంటుంది అనేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నామండి. హ్యాండ్స్కి ఇట్లా లేస్ అనేది వేసామండి, బాల్స్ లేసు. అంటే మరీ ప్లెయిన్గా కుడితే కనుక అంత అందం అనిపించదు కదండి. చూడండి, బాల్స్ లేస్ అనేది వేసామన్నమాట. ఇట్లా రెండు హ్యాండ్స్కి వేసుకోండి ఇట్లా బాల్స్ లేసు. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ టాప్స్ ఉన్నాయి కదండి, ఆ టాప్స్కి నెక్ అనేది మనం కుట్టుకుంటే, ఇప్పుడు నెక్ మనం డైరెక్ట్గా క్లాత్ ఆ నెక్ దగ్గరే మనం మడతపెట్టి కుట్టచ్చు, కానీ అది ఫినిషింగ్ అంత నీట్గా రాదండి. అందుకని మేము ఎక్స్ట్రా క్లాత్ అనేది మడతపెట్టి ఈ విధంగా కుట్టి దాన్ని ఫోల్డ్ చేసి రివర్స్ వైపు పై వైపుకి తిప్పుతాం అనమాట, వెనకమాల వైపుకి. ఇప్పుడు పై వైపు స్టిచ్చింగ్ చేస్తున్నాము, వెనక వైపుకి దాన్ని తిప్పడం జరుగుతుంది అనమాట. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అట్లానే ఇప్పుడు మెడ దగ్గరే మనం మడిచి అయినా కుట్టుకోవచ్చు, కానీ అలా మడిచి కుడితే ఫినిషింగ్ బాగోదనేసి వేరే ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నామండి. తీసుకొని బ్యాక్ పార్ట్ కూడా అట్లానే మనం మెడ కుట్టిన తర్వాత డాట్స్ అక్కడక్కడ డాట్స్ పెట్టుకొని దాన్ని రివర్స్ తిప్పి స్టిచ్చింగ్ వేసుకోవడమేనండి.
ఇప్పుడు మనం మెడ దగ్గర క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని దానికి అంచులాగా మాత్రం కుట్టుకోండి. దానికి అంచులాగా కుడితే ఏంటంటే దానికి ఇంకా మనం మెడ దగ్గర మనం హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనం కుట్టుకున్న తర్వాత. ఇట్లానే బ్యాక్ పార్ట్ కూడా అంతేనండి. చూడండి, బ్యాక్ పార్ట్ మనం ఆ విధంగా ఆ మెడ దగ్గర వరకు మనం స్టిచ్చింగ్ చేసేసుకుని పెట్టుకుంటే సరిపోద్దండి. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్చింగ్ అయినా చేసేసుకోవచ్చండి. మేము మెడ దగ్గర ఏం చేసామంటే అండి, ఇప్పుడు మెడ అనేది పిల్లలకి ఒక్కొక్కసారి పట్టని విధంగా ఉంటుంది. అలా అని మనం మెడలో ఎక్కువగా కట్ చేసుకుంటే మెడ పట్టాలి కదా అనేసి ఎక్కువ కట్ చేస్తే వాళ్ళకి మెడలో పెద్ద అయిపోయి డ్రెస్ బాగోదన్నమాట. అందుకని మేము ఏం చేసామంటే ఈ షోల్డర్ దగ్గర మనం ఈ ఉక్స్ పెట్టుకునే విధంగా ఉంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మేము ఆ విధంగా స్టిచ్చింగ్ చేసామండి. షోల్డర్ దగ్గర బటన్ పెట్టే విధంగా పెట్టామన్నమాట. ఒక రెండు ఉక్సులు పెట్టుకునే ఉక్సులైనా పెట్టుకోవచ్చు, గుండీలైనా పెట్టుకోవచ్చు అండి. షోల్డర్ దగ్గర మాత్రం ఆ విధంగా స్టిచ్ చేసాం. ఇప్పుడు సైడ్ కట్స్ స్టిచ్చింగ్ చేద్దాము. మీరు ఎవరైనా సరే పంజాబ్ డ్రెస్సులు అనేవి ఇంట్లో ఉంటాయి. ఒక పంజాబ్ డ్రెస్సులే కాదండి, నైటీస్ అయినా ఏవైనా సరే మనం ఆ క్లాతుల్ని అనవసరంగా వేస్ట్గా పడేయటం మనకు ఎట్లాగో మనకి ఆడవాళ్ళకి ఏంటంటే పొదుపు చేయడం అనేది చాలా ఇష్టము. ఆడవాళ్ళు పొదుపు చేసి ఫ్యామిలీస్ నిజంగా వాళ్ళు నడుపుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఇంత పొదుపుగా ఉండబట్టే ఫ్యామిలీస్ నిజంగా ఎంత బాగుంటున్నాయి అని నేను చెప్పగలుగుతున్నాను. అలా అని మగవాళ్ళు ఏమనుకోకండి. అందుకని ఏంటంటే ఇప్పుడు వేరే ఏ ప్లా పాత క్లాత్లైనా ఏవైనా సరే మనకు ఆఖరికి ఇప్పుడు కాళ్ళు తుడుచుకునే పట్టాలైనా మనం రెడీ చేసుకోవచ్చండి. డోర్ మ్యాట్స్ డోర్ మ్యాట్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. నేను ఒకసారి ఆ వీడియో కూడా చేసి పెడతాను మీకు. ఇప్పుడు బయట మనం డోర్ మ్యాట్స్ కొనాలంటే అవి కూడా చాలా రేట్ అవుతూ ఉంటాయి కదా. ఇంట్లో మన దగ్గర ఎట్లాగో పాడైపోయిన పాత లంగాలు కానీ నైటీస్ కానీ ఇటువంటివి ఉంటాయి కదండి, మగవాళ్ళవి లుంగీలు ఇవి, వాటితో కూడా మనం డోర్ మ్యాట్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. కొంచెం కొత్తగా ఉన్నాయి అని అనుకుంటే కనుక ఇట్లా పిల్లలకి ఏవో ఒకటి మనం స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ప్యాంట్ అండి. ప్యాంట్కి ఏంటంటే మేము జ టూ జాయింట్స్ లాగా పెట్టామన్నమాట. మధ్యలో ఈ బాల్స్ లేస్ అనేది వేయడానికని, ప్యాంట్కి సైడ్ వైపున బాల్స్ లేస్ అనేది రావడం కోసమని
ఇట్లా కట్ చేసాము అనమాట. టూ పార్ట్స్గా టూ పార్ట్స్గా అనేది కట్ చేస్తే అప్పుడు మధ్యలో మనం ఆ లేస్ అనేది వేసుకోవడానికి పాసిబిలిటీ అవుతుందని అట్లా చేసామండి. చూడండి, ఇంతలోనే దారం తెగింది మళ్ళీ. చూసారు కదా, సైడ్ పా సైడ్కి వస్తుంది అనమాట అది ఆ లేస్ అనేది. నాకైతే డ్రెస్ చాలా బాగా వచ్చింది అనిపించిందండి. ఒకసారి ట్రై చేయండి. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో కూడా మిషన్లు అనేవి ఉంటున్నాయండి. ఒకసారి ట్రై చేయండి, అసలు మీ మనసుకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక వేస్ట్గా తీసి పక్కన పెట్టేసిన ఒక డ్రెస్తో నేను ఈ విధంగా చేశాను అని అనేసి చాలా సాటిస్ఫై అవుతారు మీరు కూడా. ఏదైనా మనం వేస్ట్ పోకోకుండా దాన్ని దేనికో దానికి యూజ్ అయ్యేలా చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. చూడండి, కాళ్ళకి కుర్చీలాగా పోసి నేను అది మీకు చూపించలేకపోయాను. ఇప్పుడు మనం పాదం ఎడంగా పాదం మిషను పాదం అనేది ఒక నెంబర్ ఎక్స్ట్రా పెట్టుకొని మీరు కుట్టు ఎడంగా పడే విధంగా మీరు కుట్టుకున్న తర్వాత చూడండి, ఇట్లా లాక్కుంటే ఒక దారమే పట్టుకొని ఇలా లాగండి. ఇలా లాగితే కుర్చీ పోసినట్టుగా వచ్చిందండి. మనం కుర్చీ పోసినా కానీ ఎంత అందంగా రాదండి. చూడండి, ఎంత చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. చూడండి ఎట్లా వచ్చిందో. దాన్ని మేము కాళ్ళకి ప్యాంట్ కాళ్ళకి కింద కింద భాగంలో స్టిచ్చింగ్ చేసామన్నమాట. పిల్లలు కూడా మోడల్స్ ఏమీ లేకపోతే వేయట్లేదండి. వాళ్ళకు కూడా ఏదన్నా లేటెస్ట్ మోడల్గా డిఫరెంట్గా ఉండాలి వాళ్ళకి, అందుకే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసామన్నమాట.
చూడండి ఎంత బాగుంది కదండి. కుర్చీ పోసిన తర్వాత ప్యాంటుకి ఇంకా అసలుకి డబల్ లుక్ అనేది వచ్చిందండి. ఈ నడుముకు మాత్రం ఎలాస్టిక్కే వేసుకోండి. ఎలాస్టిక్ వేసుకుంటేనే పిల్లలకి ఏంటంటే బొందులు ముడేసుకోవడం అవన్నీ పిల్లలకి చేత కాదు కాబట్టి మీరు ఎలాస్టిక్కే వేసేయండి నడుముకు మాత్రం. ఎలాస్టిక్ అనేది వేస్తే ఏంటంటే వాళ్ళు కొంచెం తీసి తీయడానికి వేసుకోవడానికి వాళ్ళకు కూడా చాలా కాస్త ఈజీగా అనిపిస్తుందండి. చూసారు కదా ప్యాంట్ ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఎలాస్టిక్ వేసుకుందాం నడుంకి. ఫస్టే నడుంకి ఈ విధంగా ఎలాస్టిక్ని పెట్టేసేసి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. అంటే కొంతమందికి ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే మాత్రం ఆ ఎలాస్టిక్ని మనం బొందు ఎలా ఎక్కిస్తాము ఆ విధంగా మీరు బొందులాగా ఎక్కిచ్చేసేయండి. ఎక్కిచ్చేసినా కానీ సరిపోతుంది. చూసారా టాపు ప్యాంటు రెండు ఎంత అందంగా ఉన్నాయో. ఇట్లానే రెడీ చేసుకోండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.